Dsp పోస్ట్ ను వదిలి ఎమ్మెల్సీ ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను.
ఉన్నటువంటి వ్యక్తులు ఉండాలని చెప్పి బలంగా సమాజము ఈ సమస్య ఈ సమయ ఈ సమయంలో కోరుకుంటున్నది. ఈ ఈ ఎన్నికల్లో ఎన్నికల్లో ఒక ప్రత్యామ్నాయంగా నన్ను భావిస్తున్నారన్న విషయం కూడా నాకు ఈ సూచనలు వస్తున్నాయి. ఇప్పటికే నా యొక్క గెలుపు ఈ ఈ పాటికే విస్తృత ఈ పాటికి నిర్ధారణ జరిగిపోయింది. చాలామంది ఈ కోరుకుంటున్నారు. ఈ యొక్క గెలుపు ప్రతి పట్టభద్రుడికి అంకితం ఇవ్వబడుతుంది. ప్రతి ప్రతి పట్టభద్రుడు గెలిచినట్టుగా భావించబడుతున్నది. ఎందుకంటే పట్టభద్రులు ఎవరైనా సరే వారి సమస్యల్ని తె చెప్పాలన్నా విన్నవించాలన్నా గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థి ఎమ్మెల్సీ గారు ఎవరైనా సరే అందుబాటులో ఉండడం లేదు. అలాంటి వాళ్ళు అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉన్నప్పుడు సమస్య పరిష్కరించడానికి అవకాశం ఏర్పడుతున్నది. అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు సమస్యలు ఖచ్చితంగా తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందరిలో అందరి వాడిగా ఉండడం జరుగుతుంది, అందుబాటులో ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క నేపథ్యం ఉన్నటువంటి నాకు జీవితం పట్ల, సర్వీస్ పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి నాకు నాకు ఖచ్చితంగా గుర్తిస్తారని, అదేవిధంగా నన్ను ముందు తీసుకుపోతారని చెప్పి అందరినీ కూడా నేను ప్రింట్ మీడియా ద్వారా, ప్రెస్ మీడియా ద్వారా నేను అందరినీ కోరుకుంటూ నమస్కరిస్తున్నాను. Thank you.
Sir మీరు ప్రాపర్ సార్ గంగాధర్ సార్ ఎక్కడ?
ప్రాపరు నాది ఆర్మూరు, పుట్టింది ఆర్మూరు, నేను పెరిగింది సిరిసిల్ల, ఉమ్మడి కరీంనగర్ జిల్లా. యాక్చువల్గా ఆరిజిన్ మెదక్, చేగుంట మండల్, నార్సింగి నాకు. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకే ఇప్పటి వరకు నా యొక్క మేనిఫెస్టో నేను ఏ విషయంలో మార్పు తీసుకురాగలుగుతాను, ఎందుకు వచ్చాను అన్న విషయంలో అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పలు సమావేశాల్లో పలు సమావేశాల్లో పలు ప్రెస్ మీట్స్లో, అదేవిధంగా పలు కార్యక్రమాల్లో నేను చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జీవితం పట్ల విస్తృతమైనటువంటి అనుభవం, జీవిత జీవితంలో కనపడ్డటువంటి ఎదురైనటువంటి సమస్యల పట్ల అవగాహన, సర్వీసులో కలిగినటువంటి అనుభవం అనుభవాల దృష్ట్యా నేను ఈ యొక్క పొలిటికల్ ప్లాట్ఫామ్కు రావడం జరిగింది. పొలిటికల్ ప్లాట్ఫామ్లో ఉండడం వల్ల ఒక విస్తృతంగా సేవ చేయడానికి, విస్తృతంగా సమస్యల పట్ల అవగాహన కలిగించుకొని సమస్యలు పరిష్కరించడానికి ఒక అపరిమితమైనటువంటి వేదికగా భావించి నేను రాజకీయ వేదికకు రావడం జరిగింది. అయితే ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే పరిష్కారం ఉంటుందో అక్కడనే మనం పుట్టి పెరిగాం కాబట్టి మనలాంటి వాళ్ళము ఈ సమాజంలో వ్యవస్థలో మార్పు తేవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇక్కడ నేను ఒకటే ప్రశ్నించదలుచుకున్నాను, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ పుట్టి పెరిగిన వారికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సమస్యకు పరిష్కారం దొరికే విధంగా, సమస్యను విశ్లేషించే విధంగా నైపుణ్యాన్ని కలిగి ఉన్న వారిని చట్టసభలో పంపిస్తే ఖచ్చితంగా వ్యవస్థలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్సీ స్ట్రక్చర్లో జర్నలిస్టులకు ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలని చెప్పి నేను పలు సందర్భాల్లో కోరుతూ ఈ యొక్క డిమాండ్ను ఒక మేనిఫెస్టో రూపంలో పెట్టడం జరిగింది. అదేవిధంగా పట్టభద్రులైనటువంటి లాయర్స్ కూడా పలు కోర్ట్స్లో వారు అడ్వకేట్స్ అసోసియేషన్, బార్ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకొని కూడా పిలిస్తే అక్కడ కూడా లాయర్లకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలన్న విషయం తెలపడం జరిగింది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఉద్దేశించి నల్ల తెల్లకోట కాన్స్టిట్యున్సీ ఉండాలన్న విషయాన్ని కూడా తెలియపరచడం జరిగింది. ఉద్యోగులు, నిరుద్యోగులు, మహిళా ఉద్యోగుల పట్ల ఇట్లా పట్టభద్రులైనటువంటి వారు ఎవరైనా సరే వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా, సమాజంలో అవగాహన కలిగిన వ్యక్తిగా నేను ఖచ్చితంగా ముందుండి సమస్యలు పరిష్కరించే విధంగా చట్టసభల్లో గొంతుకై నేను పరిష్కరిస్తానన్న విషయాన్ని తెలియపరచడం జరిగింది. ఇప్పటికి మీ అందరికీ కూడా తెలుసు, చాలా వరకు సమస్యల పట్ల అవగాహన లేని వ్యక్తులు, పరిష్కారం చేయడానికి కూడా అవగాహన లేని వ్యక్తులు, విశ్లేషణ చేయడానికి అవగాహన లేని వ్యక్తులు ఈ రోజుల్లో కొంతమంది బరిలో ఉన్నారు. అటువంటి వ్యక్తులను చూసి కూడా ఎవరు మోసపోవద్దు. ఖచ్చితంగా సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, అన్ని అంశాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, మార్పు తీసుకురావడానికి అవకా అవకాశం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆదరించాలని చెప్పి ప్రజలందరినీ, ముఖ్యంగా పట్టభద్రులైనటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి పట్టభద్రులందరినీ కూడా మీడియా, ప్రెస్, ప్రింట్ మీడియా ద్వారా నేను విన్నపించడం జరుగుతున్నది. అయితే రానున్నటువంటి ఎన్నికల్లో ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు నేను ఒక ముఖ్యమైనటువంటి పట్టభద్రుని పట్టభద్రుని పట్టభద్రులు పట్టభద్రులకు అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. కానీ ప్రతి ఒక్కరు కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను ప్రోత్సహించి నన్ను చట్టసభకు పంపిస్తారనే ఆశతో ఉన్నాను. ఆ దిశగా నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక సంచార జీవిగా, ఒక బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక క్రీడాకారుడిగా, ఒక ఎన్సీసీ విద్యార్థిగా, ఒక టీచర్గా, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన వ్యక్తిగా, ఇట్లా విస్తృతమైనటువంటి అనుభవాలు ఉన్న వ్యక్తిగా నన్ను స్వీకరించి, అదేవిధంగా సర్వీస్లో ఒక రెండు వందల అవార్డుల వరకు స్వీకరించి నేను రకరకాల అనుభవాలు, అన్ని సమస్యల పట్ల అనుభవం ఉన్న వ్యక్తిగా చట్టసభకు వెళ్తే అక్కడ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నన్ను స్వీకరించాలని చెప్పి, నన్ను కోరుకోవాలని చెప్పి, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి నేను కోరడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ రోజున చట్టసభల్లో ఖచ్చితంగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఉండాలి, ప్రశ్నించగలిగే సత్తా ఉన్న వాళ్ళు ఉండాలి, విశ్లేషణ చే.